ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ యువనాయకుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి మాజీ ఐటీ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల తారాక రామారావు గారి జన్మదినం సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నందిపేట మండలంలో నందికేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజా అభిషేక అర్చన కార్యక్రమాలు జరిగింది అనంతరం ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు పండ్ల చెట్లని నాటడం జరిగింది రాజకీయాల్లో ఎంతోమంది నాయకులు వచ్చారు ఎంతోమంది నాయకులు వేరు కానీ ఈ దేశంలో ప్రపంచ స్థాయి నాయకుల్ని ప్రపంచ స్థాయి నాయకుల్ని సైతం మెప్పించి ఒప్పించి ఎంతో మంది వ్యాపారవేత్తల్ని తన వాక్చాతుర్యంతో మెప్పించి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చి ఈరోజు యువతకు మార్గదర్శనం చేసినటువంటి కేటీఆర్ గారు ఆయన ఆరోగ్యంగా ఉండాలని రానున్న భవిష్యత్తులో భగవంతుల మరొక సారి ఉన్నత పదవు ఉన్నత పదవులు అనుభవించాలని ఆయనకు మంచి జరగాలని కోరుకుంటూ జై తెలంగాణ